ఒడే గెలిచిపోయినాడు రా సార్ ఇక్కడ. ఏ ఇక్కడ గెలిచిపోయినా అవుట్ మాత్రం వస్తుందో చూద్దాం ఒకసారి. శామ్ అయితే చరణ్ కూడా విన్ను. ఇప్పుడు ఇద్దరు పేడ పూసుకోవాలి మీరిద్దరు. Guys good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. ఇప్పుడు టైం అయితే ఏడున్నర ఎనిమిది ఏమవుతుంది,
ఎనిమిది అవుతుంది.
ఎనిమిదా ఎంతో మొత్తానికి గుడ్ మార్నింగ్ అన్నాం అంతే. జీవన అయితే ఇక్కడ పాత్రలు కడతాను అనమాట మార్నింగ్ మార్నింగ్. సో జీవన అయితే చూడండి వెరైటీగా బూడిదతో అయితే కడతాను అనమాట. సో మా ఏరియాలో కొన్ని సామాన్లు ఇదే ఇదేలా కడతాం అనమాట. పొయ్యి మీద మంటేసిన సామాన్లన్నీ ఇదేలా కడతాం అనమాట. సో అది బూడిద అనమాట. సో బూడిదతో దేనికి కడతారో
మసి గుడుస్తుందని
పాత్రకుండే మసి. సో పాత్రకుండే మసి ఫాస్ట్గా పొడుస్తుంది అనేసి బూడిదతో అయితే కడతారనమాట. సో ఇదిలాగైతే కడతాం అనమాట. ఈరోజు చాలా రోజుల తర్వాత అయితే జిలేబీ చేపలు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ ఊర్లోకి వచ్చినారు. సో చాలా రోజులు అయిందనమాట. ప్రజెంట్ నేనైతే తిన్నాను, వాళ్ళే తింటారు కాబట్టి సింపుల్గా ఒక కేజీ అయితే తీసుకున్నాం. సో ఇంకా వీటిని క్లీన్ చేయాలా. ప్రజెంట్ ఇంకా చరణ్ అయితే హోంవర్క్ చేస్తున్నాడు అనమాట. ఏదో తెలియదు, నిన్నటి నుంచి కొంచెం ఎక్కువ రాస్తున్నాడు. ఏం రాస్తున్నాడు చూద్దాం ఒకసారి పోయేసి. అయిపోయిందా?
కష్టం.
ఏం కష్టం, ఏం కష్టం డ్రాయింగ్?
కొంచెం
ఎవరా కొట్టినాడా అన్న? ఎందుకు కొట్టినవా?
నేను కొట్టలేదు, వచ్చింది డాడీ ఇటు కొట్టున్నాడు అని వచ్చింది. యా ఎవరు కొట్టిందంటే డాడీ అనింది.
అన్న కొట్టినాడా, డాడీ కొట్టినాడా? ఎవరు కొట్టిందే? అన్న కొట్టినాడా? ఎట కొట్టినాడా? దే అట్లా కొట్టినాడు అన్న. చెప్పానిరా రా. అమ్మా అమ్మా బాయ్ చెప్పా. హాయ్. ఏడు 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 చెప్పు, ఏడు చెప్పు. హాయ్. ఏడు ఏడు చెప్పు. బాయ్. ముద్దు పెట్టు. Very good. So ఇంకా చేపలు అయితే క్లీన్ చేసేద్దాం.
తినుకో.
తినుకో.
నువ్వు తినకుండా నేనే తినేది.
డైలాగ్ వద్దు.
చూడండి ఒకసారిగా తినేసి ఇప్పుడు టైం అయితే పది అవబోతుంది అనమాట. ఒకసారిగా తినేసి నీట్గా చేసుకుందాం మధ్యాహ్నం తిందామంటే ఒప్పుకోలే, ఇప్పుడే చేసి తినేయాలన్నమాట. ప్రస్తుతానికి ఇవి జిలేబీ చేపలు అనమాట. ఇదండి పెద్ద పెద్ద చేపలు, జిలేబీ చేపలు అనమాట. ఎంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అంటే ఇది ఇది వచ్చి అంపల్ డ్యామ్, అంపల్ డ్యాంలో పట్టుకొచ్చినారనమాట.
అంపల్దాం.
తెల్లారితోనే పట్టుకొచ్చినాడు ఒక ఆయన అయితే. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి అయితే ఫ్రై చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయన్నమాట. ఫ్రెష్గా ఉన్నాయి చేపలు అయితే చూడండి ఒకసారి.
ఏదే.
చాలా రోజులైందనమాట చికెన్లు మటన్లు ఏమి తినేది లేదు. మనం అలర్జీకి ట్యాబ్లెట్లు వాడుతున్నాం కాబట్టి దానివల్ల ఎక్కువ తినేది లేదనమాట. నేను తినేది లేదు, ఇంట్లో వాళ్ళు కూడా తినేది లేదనమాట. సో ఇంకా ప్రస్తుతానికి వీళ్ళ వరకైనా తీద్దాం అనేసి కేజీ తీసుకున్నాం సింపుల్గా. ప్రస్తుతానికి వాళ్ళైనా తింటారు. నాకు ఏదో పచ్చడి చేసిందనమాట. సో ఆ పచ్చడితో తినేయాల. కొన్ని రోజుల దాకా నేను కూడా తినకూడదు. ప్రస్తుతానికైతే తగ్గింది కొద్దిగా అలర్జీ. సో ఇంకా బాగా తగ్గాలన్నమాట. తగ్గితే ఆ తర్వాత మళ్ళీ చూద్దాం, ట్రై చేద్దాం. సో ప్రజెంట్ ఇప్పుడు టైం అయితే ఎంత అవుతుందో చూద్దాం. ఇదిగోండి పదకొండు అవుతుంది టైం అయితే, మార్నింగ్ పదకొండు అవుతుంది అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే తినలేదు ఇంకా. సో జీవన కూడా ఇప్పుడు పనులు అవుతుంది అనమాట. సో ఇదిగోండి ఇప్పుడు కడుక్కుంటా ఉంది. నేను కూడా ఇంకా భోంచేయలేదనమాట. చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంట్లో. సో అవన్నీ సర్దుకొని గిద్దుకొని చేసే లోపల పైగా చేపలు తీసుకున్నాం కదా, సో అవన్నీ క్లీన్ చేసినాం అనమాట. సో అందువల్ల కొద్దిగా లేట్ అయింది. సో ఇంకా తినాలా, మార్నింగ్ టిఫిన్ అనేది ఇప్పుడే తినాలన్నమాట. ప్రస్తుతానికి చేపల కూర అయితే ఉడుకుతా ఉంది, వాళ్ళు తింటారు. మనకి సపరేట్గా కూర అయితే చేసినారు, దాన్ని తినేసి అయితే ప్రస్తుతానికి కాలం గడిపేద్దాం. ఫ్రెండ్స్ ప్రస్తుతానికి మొత్తానికైతే మన వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే ఆడబోతున్నాం అనమాట. సో ఎవరెవరితో ఆడబోతున్నాం అంటే, సో మన పిల్లకాయలు అయితే ఉన్నారు కదా, చరము అండ్ నిక్కోడు అండ్ సాము అండ్ వీడియో తీస్తున్నాడు చైతన్య. సో వీళ్ళ నలుగురితో అయితే ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ అయితే ఆడబోతున్నాం అనమాట. సో మన వీడియోలో ఎప్పుడు ఇంతవరకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ గేమ్లు అయితే ఆడలేదు. సో ఫస్ట్ టైం అనమాట ఒక గేమ్లు అయితే చిన్న పిల్లకాయలతో ఆడిపోదాం అనేసి అయితే అనుకుంటున్నాము. సో ఈ వీడియోని అయితే మీకు నచ్చింది అనుకున్నాం ఖచ్చితంగా. సో వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో అయితే ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో వీడియోని మర్చిపోకుండా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి అనమాట. సో గేమ్ ఏంటంటే, సో ప్రస్తుతానికైతే ఇదిగోండి మీకు గేమ్ అయితే సో మన దగ్గర వచ్చి మన పనికాడ తెచ్చిన పాలిష్ డబ్బాలు అనమాట. సో వీటిలో అక్కడ నుంచి ప్రస్తుతానికైతే ఒక పిల్లగోడికైతే మనం కళ్ళకి గంతలు గడేస్తాం అనమాట. గంతలు గడేసి సో వాటిని టచ్ కాకుండా పూర్తి చేయాలన్నమాట. ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్కి టచ్ కాకుండా పూర్తి చేస్తే వాళ్ళు విన్నర్ అనమాట. విన్ అయిన వాళ్ళకి మాత్రం పది రూపాయల అమౌంట్ అయితే ఇస్తాననేసి ప్రకటించాను అనమాట. పది రూపాయలు ప్రైజ్ అని చెప్పినాం కదా. సో అది వచ్చి మూడు రౌండ్లు కాబట్టి మూడు రౌండ్లలో రెండు సార్లు ఎవరు విన్ అవుతారో వాళ్ళకి పది రూపాయలు అనమాట. సో మన వాళ్ళు ఎవరు విన్ అవుతారో ఎవరు లాస్ అవుతారో సో చూద్దాము. ఒకవేళ ఓడిపోయిన వాళ్ళకి పేడ మొఖానికి పేడ పోయాలన్నమాట. పేడ పూస్తానని చెప్పినా అనమాట. సో చూద్దాం ఎవరు విన్ అవుతారో ఎవరు ఓడిపోతారో. సో వీడియో అయితే ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికి మన వాళ్ళు ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అనేది నంబర్ వైజ్ అయితే ఇచ్చేద్దాం. రెడీయా?
రెడీ.
ఎవరికా
చైతన్యానికి,
ఎవరికా
మా చెల్లికి,
ఎవరికా
నాకు
ఎవరికా?
చర్ర కట్టేదే.
అంతే. నలుగురు. ఫస్ట్ సాము రా. ప్రస్తుతానికి ఫస్ట్ సాము అనమాట. ఫస్ట్ గంట కళ్ళకి గంటలు కడేద్దాం. ఏమాత్రం వస్తుందో చూద్దాం ఒకసారి సాము అయితే. ఏదో నువ్వు తాగకుండా చెప్పేది
సరే కనిపిస్తుంది అంటే కనిపిస్తుంది.
అందుకే కట్ చేసేస్తాను.
తగలకుండా దో చూడు, నువ్వు కళ్ళు మూసుకొని నీ తెలివితో అటు పోవాలా, సరేనా? అటు తగలకుండా వచ్చేసినామంటే మేమే చెప్పేస్తాం వచ్చేసి నువ్వు దాటుకొని అనేసి. లేదంటే తగిలేసిందంటే నువ్వు అవుట్. రాసాము, మెల్లిగా రా, నీకు తెలియకుండా.
Out.
So first of all రెండో రెండో స్టెప్కే అవుట్ అయిపోయింది అనమాట సాము అయితే. సో ఫైనల్ ఇప్పుడు చరణ్ చరణ్ అనమాట. సో సెకండ్ వచ్చి చరణ్ అనమాట. సరే రా. అవుట్.
సము
సో ఫస్ట్ రౌండ్లోనే చరణ్ కూడా అవుట్ అనమాట. సో ఇప్పుడు మూడోది వచ్చి నిక్కోడ్ అనమాట. చూద్దాం వీరి టాలెంట్ ఎంత మాత్రం చూపిస్తాడో.
ఇదంతా రెండు, ఇదా ఇది ఒకటి, ఇదా పది, ఇదా పది, ఇదా పది ముట్టి.
స్టార్ట్ రా.
సౌండ్ రాలా. ఒడే గెలిచిపోయినాడు రా సార్ ఇక్కడ. ఏ నిక్కోడు గెలిచిపోయినాడు రా, ఏ నిక్కోడు గెలిచిపోయినాడు రా, ఏ గెలిచిపోయినాడు రా నిక్కోడా. ఏయ్ ఏ అట్ట కాదు, సౌండ్ రాలా. పైగా సౌండ్ వచ్చింటే అప్పుడు పడిపోయినట్టు. టచ్ అయితే కూడా బాధలే. ఏ నిక్కోడు గెలిచిపోయినాడు రా. ఇప్పుడు చైతన్య కూడా అనమాట. ఈ టాలెంట్ ఎంత మాత్రం చూద్దాము.
నా టాలెంట్ అయితే ఫుల్గా ఉన్న టాలెంట్.
ప్లే.
ప్లే.
సో చైతన్య కూడా ఆడుతున్నాడు అనమాట. ఏమాత్రం ఆడతాడో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ అయిందనమాట. సో ఇంకా సెకండ్ రౌండ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. సో ఫైనలీ రెండో రౌండ్ లో చరణ్ ఫస్ట్ అనమాట. సో చరణ్ అయితే ప్లే చేద్దాం. ప్లే. పోయినాడు బో. సో ఫస్ట్ లోనే పూసినాడు అనమాట చరణ్.
ఆలోచించబెడతాను పెట్టేస్తున్నాను.
సో సెకండ్ రౌండ్ లో సెకండ్ అనమాట నిక్కోడు అనమాట. చూద్దాం ఈసారైనా విన్ అవుతాడో లేదో చూద్దాం ఒకసారి. రా అటు చూడు, అటు చూడు, అటు చూడు.
ఓకే.
ఆ పోయినాడు. సో ప్రస్తుతానికి మూడో రౌండ్ స్టార్ట్ అయిందనమాట. సో మూడో రౌండ్ లో ఎవరు విన్ అవుతారో వాళ్ళకే అమౌంట్ పది రూపాయలు అనమాట. ఎవరు ఓడిపోతారో వాళ్ళ ముఖాన్ని పేడ పూసుకోవాలా. ఫైనలీ మూడో రౌండ్ లో చరణ్ ఫస్ట్ అనమాట. సో ఈ రౌండ్ లో ఎవరు గెలుస్తారో వాళ్ళకి అనమాట అమౌంట్. ప్లే. టైట్ గానే రావాలా.
ఓపిగ్గా చూసిరా.
విన్ అయిపోయాడు రా చరణ్ కూడా వినరా.
పది రూపాయల
సో ఫైనలీ మూడో రౌండ్ లో చైతన్య మూడోది అనమాట, లాస్ట్ అనమాట.
లాస్ట్
So play.
చూసిరా ఓపిగ్గా.
క్రాస్ వచ్చినాడు, క్రాస్ వచ్చినాడు.
లేదు లేదు, వచ్చేసాడు వచ్చేసాడు వచ్చేసాడు. విన్నో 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 విన్నో.
వచ్చినాడు, వచ్చినాడు, ఇట్లా చేసాడు.
అంతేకాని రా, వచ్చాడు కానీ రా కరెక్ట్గానా. సో చైతన్య విన్ అయిపోయినాడు అనమాట. రౌండ్ అనమాట. చైతన్య చరణ్ వీళ్ళిద్దరికి పోటీ అనమాట. సో వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో వాళ్ళకి టెన్ రూపీస్ అమౌంట్, ఎవరు ఓడిపోతారో
పేడ ఊటు.
వాళ్ళకి పేడ పూసుకోవాలన్నమాట. ప్లే.
నిన్ను.
విన్ అయిపోయినాడు చరణ్, విన్ అయిపోయినాడు అనమాట. చైతన్య లాస్ట్ రౌండ్ అనమాట. ప్లే. అవుట్ రా, అవుట్ అవుట్ అయిపోయింది. చరణ్ కూడా విన్ను, చరణ్ కూడా విన్ను. ఇప్పుడు ఇద్దరు పేడ పూసుకోవాలి మీరిద్దరు.
రాదు, పూసుకో.
ఫైనలీ గేమ్ అయితే సింపుల్గా అయిపోయిందనమాట. సో చరణ్ అయితే విన్ అయిపోయినాడు అండ్ చైతన్య నికోడ్ అయితే ఓడిపోయినారనమాట. సింపుల్గా ఎక్కువ పేడ పూసుకోవాలని చెప్పినాం కానీ అంతగా అంతేం లేదు, సింపుల్గా అయితే చేసుకున్నాం అనమాట. సో చిన్నగా ఒక ఫన్ గేమ్ అనమాట. సో వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్లో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా చేయాలనుకుంటే కామెంట్ చేయండి అనమాట. ఖచ్చితంగా ఇలాంటి వీడియోలు అయితే మన పిల్లకాయల దగ్గర అయితే ఆడిపిస్తాం అనమాట. సో ఖచ్చితంగా కామెంట్ చేసి మర్చిపోకండి. ఈ భోజనం చేసే టైం అయిపోయింది అనమాట. సో ప్రస్తుతానికి నాకైతే అన్నం పచ్చడి అనమాట. చరణ్ వాళ్ళైతే చేపల కూర. సో జీవనంలో చేపల కూర తింటారనమాట. ఇంకా భోజనం చేసి అయితే ఇంకా ఎడిటింగ్ కోసం అయితే కూర్చునేయాలన్నమాట. దానికైతే ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేసి కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు వీడియో అయితే చూసారు కదా, ఒక చిన్న మన పిల్లలతో ఫన్ గేమ్ అనేది చేసి చూపించాను అనమాట. సో ఒక టైం పాస్ గేమ్ అనమాట, కొంచెం ఫన్గా ఉంటుంది. సో ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియోలు అయితే తొందరలో తీసుకొస్తాను, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి ఇలాంటి వీడియోలు కావాలనేసి అయితే. సో వీడియోని అయితే పూర్తిగా వచ్చినందుకు thank you for watching. So video నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వారం కలుద్దాం. Thanks for watching. Bye.